త్యాగాల పునాదుల మీద చాలామంది సాక్రిఫైస్ చేస్తే, చాలామంది సహాయం చేస్తే ఈ స్థాయికి వచ్చి ఇలా వాళ్ళనే అంటారు అంటే ఇక మీ విశ్వాసం ఏంది, మీ విజ్ఞత ఏంది అనేది ఇక మీకే వదిలేస్తున్నా. ఇక్కడ క్లియర్గా srisailam yadav ఫోటో వేసి రౌడీ షీటర్ అని రాసేంత మీకు ఆ ఆర్థికంగా అంత బలోపేతం అయ్యారంటే మొదటి రోజులలో మిమ్మల్ని మీ కేసీఆర్ గారిని ఆదుకుంది శ్రీశైలం యాదవే. ఇక చూడరు ఒకసారి, ఇప్పుడు శ్రీశైలం యాదవ్తో రౌడీతో మంత్రి సీతక్క అని రాసిరు కదా, ఇక మరి రౌడీతోటి కేసీఆర్ అని రాయాలా? కేసీఆర్ సోపతి భుజాల మీద చేసుకొని అగో చూడరు ఇక. ఇవి ఎప్పట్లో మొదట్లో. సో ఇట్లా srisailam yadav అనేటైనా లేకపోతే నువ్వు ప్రచారం చేయడానికి ప్రచార రథమే దిక్కు లేదు, నీకు ఖర్చులకు పైసలే దిక్కు లేవు. ఇలా మీ పేపర్లో మీ మానస పుత్రికలో రౌడీలతోటి సీతక్కని రాస్తారు. మరి ఆ రౌడీతోటి కేసీఆర్ తిరిగిండు కదా, మీరు అంటున్న రౌడీతోటి మరి. సో మూలాలు మర్చిపోయి మాట్లాడద్దు. టెక్నాలజీ పెరిగిపోయింది. కేటీఆర్ కానీ లేకపోతే హరీష్ రావు కానీ లేకపోతే ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ జర ఆగుర్రా బిడ్డ, మనకి చరిత్ర తెలుసుకోర్రి. ఏదన్నా ఫేక్ పోస్టులు పెట్టే ముందట, దానికి స్టాటస్లు పెట్టే ముందట, దాంట్లో కామెంట్లు చేసే ముందట ఆలోచించాలి. మనం ఏడికేళ్ళు వచ్చినాం, మన అధినేత ఏడికేళ్ళు వచ్చిండు, మన అధినేత ఏడో మొదలు పెట్టిండు, ఎవరి ఆశీర్వాదంతో ఈడిదాకా వచ్చిండు, అవన్నీ ఆలోచన చేయాలి. ఇక వీళ్ళు రౌడీ షీటర్ అని పెట్టినా వీళ్ళు ఏం కథలు పడ్డా, కింద పడ్డా, మీద పడ్డా, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి కాడ పొరల దండాలు తీసినా కూడా వాళ్ళు గెలిచే పరిస్థితి ఆడ లేదు. Thank you.